గత వారం రోజుల నుండి డిఆర్ ఛానల్ మీద మాలేపాటి సోదరులు ఆరోపణల మీద ఈరోజు సవినయంగా చెప్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో డిఆర్ ఛానల్ టెండర్ పిలవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ పిలిస్తే ఆ రోజు సుబ్బానాయుడు టెండర్ వేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్లో four point one six percent less చేసి కేఎంఆర్ మధురెడ్డి వర్క్ తెచ్చాడు. ఆనాటి ప్రభుత్వం మీద, ఆనాటి ముఖ్యమంత్రి మీద నమ్మకం లేక బిల్లులు రావన్న ఉద్దేశంతో వర్క్ చేయకుండా ఆపేస్తే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్న కావ్య కృష్ణారెడ్డి గారు కాంట్రాక్టర్ని పిలిపించి బిల్లులు తెప్పించే బాధ్యత నాది, మీరు ఏ విధంగా వర్క్ కంప్లీట్ చేయాలంటే కృష్ణారెడ్డి గారు అవసరమైతే నేను సొంత డబ్బులు ఇచ్చి కూడా వర్క్ చేపిస్తానని చెప్పిన తర్వాత మధు వర్క్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. వర్క్ మొదలుపెట్టేప్పుడు ఐదు నెలలు అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయిపోతే ఆ ఛానల్ మీద ఉండే నీటి సంఘం అధ్యక్షుడు మాలేపాటి సుధాకర్ నాయుడు ప్రతిరోజు వచ్చి కాలువ దగ్గర వచ్చి పని చూసుకుంటా పోయి ఐదు నెలలు నిద్రపోయి ఐదు నెలల తర్వాత నిద్రేసి దీంట్లో అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఈ బ్రిడ్జి కాదు పెచ్చిలు లేసిపోతున్నాయి, నాసిరకంగా పనిచేశారని చెప్పి ఆరోపణ చేశారు. సుధాకర్ నాయుడు నిన్న చెప్పాం, నువ్వు నా మూడు ఎకరాల పొలం ఆక్రమించుకున్నావు రవీంద్ర నాయుడు, మూడు ఎకరాల విలువ కోటి రూపాయలు అని చెప్పాం. మా దగ్గర ఒక్క సెంటు లేదన్నాడు. నిన్న జాయింట్ సర్వే చేశారు. సర్వేలో మూడు కైలు మూడు కైలు మాత్రం.
చెప్పు.